హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు? నేను బాగున్నాను. మేము చాలా చాలా బాగున్నాం. మేము మా పిల్లలందరం కూడా, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. మరి అయితే ఈ రోజైతే నేను మరి ఇదిగోండి సగ్గుబియ్యం వడియాలు అయితే చేసుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నానండి. మరి ఇంట్లో వడియాలు కావాలి కదా, పప్పుచారు గట్రా కాసుకున్నప్పుడు ఎప్పుడు చేసుకోవడానికి, అందుకనండి. ఇదిగోండి నేనైతే ఒక గ్లాసు ముందైతే ఇలా తీసుకున్నానండి. ఇదిగోండి రెండు గ్లాసులు అయితే సగ్గుబియ్యం నేను తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇది రెండు గ్లాసులకు వచ్చి నేను గ్లాసుకు వచ్చి ఆరు గ్లాసులు అయితే నీళ్లు పోసుకుంటానండి. ముందైతే ముందు ఇలా నానబెట్టుకోవాలండి. ముందు రెండు గ్లాసులు నీళ్లు పోసి మనం శుభ్రంగా మూడు గ్లాసులు రెండు గ్లాసులు పోసి నానబెట్టుకుని అప్పుడు శుభ్రంగా కాసేపు ఉంచాలండి. నానతాయండి ఒక పది నిమిషాలు లెక్క అయితే ఒక గంట రెండు గంటలు ఉంచాలి. అయితే నేనైతే ఇదిగోండి ఒక అరగంట ఇలా ఉంచుతాను, నానబెట్టాను. నానబెట్టిన తర్వాత అప్పుడు ఈ ఉడకబెట్టే విధానం చూపిస్తానండి, వడియాలు పెట్టే విధానం చూపిస్తాను. ఇదిగోండి సగ్గుబియ్యం అయితే మరి అరగంట సేపు అయిందండి నానిపోయి. మరి పైన వాటర్ అంతా కూడా నేనైతే మరి వచ్చేసాను. ఇదిగోండి మరి ఇగో సగ్గుబియ్యం. ఇప్పుడైతే దీంతో నేను రెండు గ్లాసులు పోసాను కదండి సగ్గుబియ్యం. గ్లాస్కి వచ్చి నేనైతే నాలుగు గ్లాసులు నీళ్ళు పోతున్నానండి. అప్పుడు మనం రెండు గ్లాసులు పోసాం కాబట్టి ఎనిమిది గ్లాసులు పోద్దాం నీళ్ళు. రెండు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది. అయితే ఇందులోనే ఇదిగోండి పొయ్యి మీద పెడుతున్నాను, పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. మరి ఇందులోనే మనం ఏం చేయాలంటే అట్లా తగ్గ ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు తక్కువ వేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ వడియాలు ఎండిన తర్వాత ఉప్పు ఉప్పు ఉంటే మళ్ళీ బాగోవండి, అందుకని. అలాగైతే మరిగించుకుందాం. మరిగిన తర్వాత అప్పుడు ఆ సగ్గుబియ్యం తీసి ఇందులో పోద్దామండి. అయిగోండి నీళ్ళు అయితే కాగినాయి. ఇప్పుడు ఇలా తిరుగుతున్నప్పుడు ఇగోండి సగ్గుబియ్యం సరే కదా, ఇగోండి చక్కగా ఇందులో వేసుకుందాం. ఇగోండి మరి సగ్గుబియ్యం అన్నీ వేసాను కదా, మరి కొంచెం నీళ్ళు ఉన్నాయండి. ఇగో పిండిలాగా మరి ఇందులో కలిసిపోయినాయి కాబట్టి ఇవి కూడా పోసేద్దామండి. అయితే ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి. మరి ఇలాగ మనం ఏం చేయాలంటే అండి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మరి లేకపోతే సగ్గుబియ్యం కదా అడిగంటేస్తాయండి. అందుకని కొంచెం మంట తక్కువలో పెట్టుకుని అప్పుడు ఈ విధంగా మనం అయితే తిప్పుకోవాలండి. లేకపోతే సగ్గుబియ్యం త్వరగా అంటుకుపోతాయండి, మాడిపోతాయి. అందుకని చెప్పి ఇలా తిప్పుకుంటూ ఉండాలి తక్కువ మంటలో పెట్టి. అయితే ఇప్పుడైతే ఈ ఉడుకుతా ఉన్నాయి కాబట్టి నేను ఈ లోపు ఏం చేస్తానో చూపిస్తాను, ఆగండి. అటుండు మన మిద్దె తోటలో వచ్చినటువంటి పచ్చిమిరపకాయలు ఇవి తెచ్చుకున్నాను నేను, పైకి వెళ్ళి కోసుకొచ్చుకున్నానండి. ఇప్పుడైతే ఇగో మిక్సీ వేయాలండి మనం.
ఈ పచ్చిమిరపకాయలు కొన్ని ఒక పది కాయలు వేసుకున్నానండి నేను, అంటే చిన్నకాయలు కాబట్టి మన కారం తగ్గట్టుగా. తర్వాత ఇదిగోండి కొత్తిమీర, ఇది కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటున్నాను నేను ఫ్లేవర్ కోసం. నేను కొన్ని చిట్కాలు ఇలా వేస్తూ ఉంటానండి, ఎందుకంటే మా ఇంట్లో ఇలాగే పట్టుకుంటాం మేము, అందుకని మీకు చూపిస్తున్నాను ఆ విధంగానే. ఇదిగోండి ఇందులో వేసి కొంచెం ఒక్క సుక్క వాటర్. ఇదిగోండి సరే, ఇదిగోండి మిద్దె తోటలో వచ్చినట్టు పచ్చిమిరపకాయలు నేనైతే ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. ఇదిగోండి మరి ఇంకైతే ఇలా తిప్పుకుంటానే ఉండాలి, లేదంటే అడుగంటే ఉంది కాబట్టి ఇదిగోండి నేనైతే తిప్పుకున్నాను. ఇప్పుడు దగ్గరికి అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటేనండి, జీలకర్ర అయితే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర వేసాను. తర్వాత ఇందాక మనం నూరు పెట్టుకున్నటువంటి పచ్చిమిరకాయ కరివేపాకు పేస్ట్ అండి, ఇదిగో ఇందులో వేసుకున్నాను. ఇలా తిప్పుకుంటున్నాను కాసేపు సిమ్లో పెట్టి ఇలా కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఇలా తిప్పుకుందాం. తిప్పుతున్నాను కదండి. ఇంకా మనకు అయిపోయిందని ఎలా తెలియాలంటే ఇదిగోండి కొంచెం ఇలా తీసుకొని దీని మీద అయితే ఇది ఇలా వేసుకుందామండి. అదిగో అంటే రెడీ అయిపోయినట్టు, ఇంకంతేనండి. ఇప్పుడు నేనైతే ఏం చేస్తానంటే ఒక చిన్న చిట్కా అండి. చిన్న చిట్కా అంటే ఏం లేదండి, కొందరు చేస్తారు కొందరు చేయరు. నేనైతే ఇదిగోండి ఇందులో కొంచెం పాలు అయితే పోసుకుంటున్నానండి. ఇదిగోండి నేనైతే వడియాలు పట్టేసుకుంటున్నాను. మరి చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. అయిపోయిన తర్వాత మళ్ళీ వడియాలు అయితే పట్టేశానండి. ఇగో ఖాళీ అయిపోయింది సట్టి. మళ్ళీ తీసేటప్పుడు చూపిస్తానండి. రెండు రోజులు ఉంచుకుందాం. హాయ్ అండి, ఇగోండి మూడు రోజులు అయిపోయినాయి వడియాలు. చక్కగా అయితే ఇగోండి ఎండిపోయి బాగా బాగా మొత్తం అండి. ఇస్తారా ఇవన్నీ గిల గలగల మోగాలండి, ఎంత బాగున్నాయి ఇస్తారా. ఇగోండి మరి ఈ విధంగా అయితే వీడియో ఇవి వచ్చినాయండి. వడియాలు అయితే చక్కగా పట్టుకున్నాము. సరే, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇదిగోండి మొత్తం వడియాలు అయితే వంటగదిలో తెచ్చేసుకున్నాను. మరి ఇప్పుడైతే మనం వేపుకుందామండి. సరే, బాండి పెట్టుకున్నాను, నూనె పెట్టుకున్నాను. నూనె బాగా కాగాలండి. కాగిన తర్వాత వేసుకుందామండి. అది ఒకసారా ఎలాగొచ్చేసిందో అదిగోండి. నూనె బాగా కాగితే అప్పుడు ఈ విధంగా వస్తాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి. ఇదిగోండి అలాగూ మనం ఇదిగోండి కొన్ని వేసుకుని వేపుకుంటాను నేనైతే. ఇదిగోండి ఇదిగోండి వడియాలు అయితే వేపేసుకున్నాం కదా. ఇప్పుడు చూద్దాం, చాలా చాలా చక్కగా బాగుంటాయండి అయితే. ఇదిగో మా వాళ్ళకైతే ఇస్తున్నానండి తినమని. ఒరే చూడు ఎలాగుందో మున్ని, నువ్వు కూడా చూడు మున్ని, టేస్ట్ చేయండి ఎలాగుందో. ఇదిగోండి చాలా ఇదిగో కరకరలాడుతున్నాయి చూసారా. ఇగో
బాగుందమ్మా.
టేస్ట్గా ఉంది. ఏమేసారో మరి, చాలా బాగుంది.
బాగున్నాయా? చూసారు కదండి. మరి తప్పకుండా మా వీడియోలు తప్పకుండా చూడండి, ఫాలో అవ్వండి. ఇంకెన్నో రకరకాలుగా పెడతాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్
లైక్
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.